రంగారెడ్డి జిల్లా పుప్పాల్ గూడలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. గోల్డెన్ ఓరియల్ అపార్ట్మెంట్లోని ఓ ఫ్లాట్లో చెలరేగిన మంటలు ఒకసారిగా పేలిన గ్యాస్ సిలిండర్ మంటలను చూసి బయటికి పరుగులు తీశారు అపార్ట్మెంట్ వాసులు. బయటికి వచ్చి ప్రాణాలు దక్కించుకున్నారు. ఐదు మంది కుటుంబ సభ్యులు పూర్తిగా దగ్ధమైంది ఫ్లాట్. దాచుకున్న డబ్బులు, బట్టలు, విలువైన సామాగ్రి మొత్తం దగ్ధమైంది. యాభై లక్షల రూపాయల ఆస్తి నష్టం వాటిల్లింది. నిబంధనలకు విరుద్ధంగా నిర్మాణం చేసిన బిల్డర్ ఫైర్ ఇంజిన్ పోవడానికి కూడా దారి లేకుండా గంటపాటు శ్రమించారు అగ్నిమాపక సిబ్బంది. సమయానికి ఫైర్ ఇంజిన్ వచ్చినా లోనికి పోవడానికి దారి లేక చేతులు ఎత్తేశారు సిబ్బంది. మూడు ఫైర్ ఇంజిన్లు సహాయంతో మంటలను ఆర్పేశారు ఫైర్ సిబ్బందికి. అపార్ట్మెంట్ నిర్వాహకులపై సీరియస్ తీసుకున్నారు పోలీసులు. ఇష్టం వచ్చినట్లుగా అపార్ట్మెంట్ నిర్మాణం, అగ్ని ప్రమాదంలో బయటకు పరుగులు తీశారు అపార్ట్మెంట్ వాసులు.
చేసిన కమిషనర్ సార్కి ఇప్పుడే.